ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అయితే మానుపల్లిలో అయితే ఉండనమాట. అన్న, మన తానా ఈ వారము ఏం ధరలు అన్న?
70,000 నుంచి 1,00,000 వరకు ఉన్నాయి.
70,000 నుంచి. ఓకే, మన తానా పాలిచ్చేటివి ఉన్నాయి, మనకు సూడి ఆవులు ఏమైనా ఉన్నాయన్న?
పాలిచ్చేటివి 5 ఉన్నాయి.
పాలిచ్చేటి పైన ఉన్నాయి, మిగతా మొత్తం చూడి. ఇప్పుడు అంటే బ్రీడ్ ఏమున్నాయన్న?
HF cross, HF.
HF cross HF. అంటే మనకు ఫస్ట్ లాక్టేషన్ నుంచి ఎన్ని అంటే తరుపులు లేకపోతే?
ఫస్ట్ లక్ష 5 ఉన్నాయి తరపులు.
5 ఉన్నాయి తరుపులు. ఓకే, ఇది కూడా తరపానా?
ఇది కూడా తరపు.
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి ఇది డెలివరీ అయిపోయిందన్న?
అవి నిన్ననే అయింది.
ఓకే, ఇది అంటే ఎంతవరకు ఇస్తున్నాను 3 రూపాయలు?
8 లీటర్లు ఇస్తుంది.
8 లీటర్లు. ఫ్రెండ్స్, అట్టర్ చూడండి, మనకైతే పొడుగు కూడా అండి. ఫస్ట్ అయితే చనకట్టు కూడా బాగుంది మనకైతే. ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ తరపు అంట మనకు వచ్చేసి. అండ్ మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలసీ పచ్చి ఏంటంటే ఇది రోజు మీద ఎంతవరకు ఎత్తుకొచ్చానా?
10 10 ఇస్తుంది.
10 పైన. ఓకే, 10 10 అంటే 20 లీటర్ల వరకు పెట్టుకోమంటున్నాం. ఓకే, ధర ఎంతవరకు చెప్తారన్నా?
ఇది 1,05,000 చెప్పినాం, ఫైనల్ 95కి వస్తుంది.
95కి. ఇప్పుడు 70,000 నుంచి కూడా ఆవులు ఉన్నాయి కదా?
ఉన్నాయి.
ఓకే, 1,05,000 చెప్తారు, 95 వరకు అయితే వస్తుంటారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే చూడొచ్చు. దీని అంటే దీని కూడా ఆరుదున్నా మొద్దుడన్నా?
ఆడదూడ అది
ఆరుదుడ. ఇక్కడ అక్కడైతే అదే అన్న, అది అక్కడైతే ఉందన్నమాట మొగ్గుదూడ మనకైతే. ఆరుదుడు నాన్న?
ఆడదూడ.
ఓకే, ఆరుదుడు అంట మనకైతే. అంటే చూడొచ్చు. ఇంకా అట్టర్ చూడండి, రోజు మీద 10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ అయితే మనం అయితే ఈ వారం అయితే మనకు వచ్చేసి 70,000 నుంచి అయితే ఉందన్నమాట మనకైతే ధరలు. అండ్ మనకు వచ్చేసి 70,000 నుంచి లక్ష నాన్న, 1,10,000 వరకు, 1,00,000 వరకు అయితే ఉందంట.
1,00,000 వరకు.
మనకి ఇది ఎన్ని లొకేషన్ అన్న? బ్రీడ్ అన్న?
మూడో ఉంటుంది, HF cross ఇది.
ఇది HF cross అంటే మూడోది అంట మనకు వచ్చేసి. మనకి ఇది వచ్చేసి మనకి ఇది డెలివరీ అయితే అవ్వలేదు. ఓకే, ఎంతవరకు ఉంటుండొచ్చన్నా సమయం?
15 నుంచి 20 రోజుల మధ్యలో ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక 15 డేస్ నుంచి 20 డేస్ మధ్యలో అయితే ఉంటా డెలివరీకి అయితే మనకైతే సమయం అయితే. దీని అయితే పాలసీ పచ్చి వచ్చేసి 10 10 కూడా పెట్టుకోవచ్చారా?
10 10 ఈజీగా ఇస్తుంది.
10 10. ఓకే, మనకి అట్టర్ కూడా వచ్చి ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇంకా కొంచెం టైం ఉంది, అండ్ 15 రోజుల మధ్యలో అయితే టైం ఉంది అనమాట మనకైతే. దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
నేను 90,000 చెప్పిన,
90,000. ఫైనల్ రేట్ అన్న?
85,000 వస్తుంది.
85,000కు అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు, మూడో లొకేషన్ అవన్నమాట మనకైతే. ఇప్పుడు డెలివరీ అయితే HF cross HF అన్న?
HF cross.
HF cross అంటే మనకైతే చూడొచ్చు. దీని దగ్గర అయితే 10 వరకు అయితే పాలైతే పెట్టుకోండి. రోజు మీద అయితే అండ్ 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఓకే అన్న, ఈ ఆవు కథ అయిపోనా?
76,000.
76,000 చెప్తున్నావు. తరపానా ఇది?
ఫస్ట్ రెండు పార్లు.
2 పళ్ళు. మనకు వచ్చేసి ఇది బ్రీడ్ అన్న?
HF.
HF అంట ఫ్రెండ్స్. మనకైతే చిన్న దూడలాగా ఉందన్నమాట మనకైతే. అండ్ మనకు చూడొచ్చు. అండ్ పొడుగు కూడా అండి ఫస్ట్ అయితే. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలసీ ఫస్ట్ అయితే చెప్పడానికి అయితే రాదు. మినిమం ఒక 6 నుంచి 7 మధ్యలో పెట్టుకోవచ్చాను. 6 నుంచి 7 మధ్యలో అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే దీని అయితే పాలసీ ఫస్ట్ అయితే. అండ్ చనకట్టు కూడా బాగుంది మనకైతే. అండ్ చూడొచ్చు, రోజు మీద అయితే 14-15 లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. అండ్ దీని ధర ఎంత వరకు చెప్తారన్నా?
నేను 76,000 చెప్పినాం, ఫైనల్ 72కి వస్తుంది.
72,000కు వస్తుంది. 76,000 చెప్పారు, ఫైనల్ అయితే 72కి అయితే వస్తూ ఉంటారు ఫ్రెండ్స్. చూడొచ్చు, తరపు అనమాట మనకైతే. ఓకే, వెళ్ళిపోయినా అన్న. నెక్స్ట్ చార్జ్కి అయితే వెళ్ళిపోయినాను మళ్ళీ. అట్టర్ చూడండి ఫస్ట్.
అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది?
HF cross.
HF cross అంట ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్నో లాక్ సెకండ్ అన్న?
సెకండ్ ఉంటుంది.
సెకండ్ ఉంటుంది మనకైతే చూడొచ్చు. ఇది అయితే డెలివరీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మనకైతే. ఒక 1 అవర్ అవుతుందన్న?
1 అవర్.
ఒక గంట సేపు అయితే అవుతుందంట ఫ్రెండ్స్ మనకైతే. చనక చూడండి మనకైతే. పాలే ఇంకా పాలు అయితే తీసేయలేరు కన్నా?
తీసినాం సగం.
సగం అయితే తీసిరు. ఓకే, అంటే మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు దీని అయితే?
8 లీటర్లు ఖచ్చితంగా ఇస్తారు.
8 లీటర్లు పూటకి ఫ్రెండ్స్. పూటకి 8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చంట.
లోకల్ లావు 8 లీటర్లు గ్యారంటీ నేను ఇస్తాను దానికి.
9 లీటర్లు.
8.
8.
పూటకి 8 లీటర్లు ఇవ్వకపోతే రిటర్న్ తీసుకుంటా.
రిటర్న్. ఓకే, అంటే ఒక్కరోజు 16 లీటర్లు.
ఒక రోజు 16 లీటర్లు.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. శనకట్ బాగుంది మనకైతే, ఇప్పుడు కూడా బాగుంది చూడొచ్చు. దీని దూడ అర్ధన్నానా మగదూడ? ఓకే, మగదూడనంట. దీని ధర ఎంత వరకు చెప్తారన్న మళ్ళీ?
80,000 ఫైనల్ వస్తుంది.
ఓకే, 80,000. ఓకే, 80,000 అయితే ఫైనల్ వస్తుంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు. అన్న, నెక్స్ట్ షాప్ కొత్త పనా?
ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఎన్ని లాక్టేషన్ అన్న?
సెకండ్ ఉంటుంది.
సెకండ్ ఉంటుంది. ఓకే, మనకైతే ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. హెచ్ఎఫ్ అంట మనకైతే. డెలివరీ అయితే అవ్వలేదు కానీ ఎంతసేపు పెట్టుకోవచ్చన్నా?
రాలేదు. 10 రోజులు పట్టవచ్చు.
10 రోజులు అయితే పడతా ఉంటా. ఇంకా అట్ర అయితే నీకు చేయలేదు. ఇంకా ఇంకా చాలా అట్ర అయితే చేస్తాను అనమాట. ఇంకా చూడొచ్చు మనకైతే. ఇంకా ఎంత లూజ్ ఉంది, ఆ లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే. రోజు మీద పాలసీ పసి ఎంత వరకు పెట్టుకోవచ్చు దీని అయితే?
12 12 వరకు ఇవ్వచ్చు.
12 12 12 12 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఫైనల్ రేట్ ఏం చెప్తారన్నా?
1,05,000 వస్తుంది.
Final rate. Okay, 12 12 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. రోజు మీద అయితే 24 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే సార్, పొడుగు నరాలు చూడండి. ఓకే, వెళ్ళిపోను అన్న. అన్న, ఇదేం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ ఇది.
ఇది కూడా హెచ్ఎఫ్. ఓకే, మనకి ఇది సెకండ్ లాక్టేషన్ అన్న?
ఫస్ట్ లాక్టేషన్, నాలుగు పళ్ళు.
తరపా?
తరపు.
ఓకే, మనకైతే హెచ్ఎఫ్ అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఫస్ట్ లొకేషన్ తరపు అంట మనకు వచ్చేసి. అండ్ ఎక్కడ అట్టర్ చూడొచ్చు. అంటే ఏమైనా చెప్పడానికి వస్తా అన్న ఫస్ట్ లొకేషన్?
8 వరకు ఈజీగా ఇవ్వచ్చు.
ఇదే ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట ఫ్రెండ్స్. మొత్తం లూజ్ ఉంది కదా, అదైతే మొత్తం అయితే నిండిపోతాయి అనమాట.
ఇంకా టైం ఉంటుంది.
8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట దీని అయితే మనకైతే. అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
దీని ధర 90,000 చెప్పిన.
ఎంతవరకు చెప్తారు? 90,000. ఫైనల్ రేట్ అన్న?
85,000 వస్తుంది.
ఫైనల్ రేటు 87.
85.
85,000 అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే ఫైనల్ రేట్ అయితే. అట్టర్ చూడండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా పచ్చిత తరపు అనమాట మనకైతే. 5 పచ్చిత తరపులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. మనకు చూడొచ్చు. అండ్ ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అంట మనకైతే. ఇది పచ్చిత తరపు అంట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలసీ పసి చెప్పడానికి వస్తానా?
ఇది 6 నుంచి 8 వరకు ఇవ్వచ్చు.
ఇప్పుడు 6 నుంచి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బ్రీడ్ అనమాట. బ్రీడ్ బట్టి అన్న అయితే పాల అయితే చెప్తున్నాను అనమాట మనకైతే. ఇంకా శనక చూడండి మనకైతే చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్నా?
దీని ధర 1,05,000 చెప్పింది.
ఫైనల్ రేట్ అన్న?
Final rate 95.
95. Okay, 95 అయితే వస్తా అంట చూడొచ్చు. అండ్ శనక చూడండి. ఇంకా అట్ర అయితే చేస్తాను అనమాట. ఇంకా చూపిస్తారండి. ఇది కొంచెం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతాయి అనమాట మనకైతే. అండ్ 2-3 డేస్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే చూడొచ్చు. ఓకే, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
72,000 చెప్పినాం.
72,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ అన్న?
65,000 వస్తుంది.
65,000కు వస్తుంది ఫ్రెండ్స్. 65,000కు అయితే వస్తా ఉంటా మనకైతే. ఇది వచ్చేసి ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చు అన్న?
మూడోది ఉంటుంది.
మూడోది. ఓకే, బ్రీడ్ అనేది?
HF cross.
HF cross అంట. అండ్ మనకైతే పొడి కూడా అండి. మనకైతే ఇది ఇంకా అట్టర్ అయితే చేస్తా అనమాట. ఇది ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఇంకా అట్టర్ చూడొచ్చు. ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
పాలు 6 నుంచి 7 వరకు ఇవ్వచ్చు.
6 నుంచి 7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఈ బ్రీడ్ అయితే మనకైతే HF cross అంట. అవి కూడా సైజు మీద ఉంది మనకైతే. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు దీని ధర వచ్చేసి 65,000 చెప్తున్నాం.
65 ఫైనల్.
65,000 అయితే ఫైనల్ చెప్తారు ఫ్రెండ్స్, చూడొచ్చు. ఓకే.